104 ఉద్యోగుల రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ RFP కొత్త టెండర్లలో ఉద్యోగులకు తీవ్రమైన అన్యాయం జరిగిందని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు, 104 ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వెంకటేష్, పెద్దయ్య ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం కర్నూలు కార్మిక కర్షక భవన్లో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కర్నూలు జిల్లా 104 ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో సోమవారం కర్నూలు నగరంలోని కార్మిక కర్షక భవన్లో ఉద్యోగుల సమావేశం అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి అంజిబాబు, 104 జిల్లా అధ్యక్షులు వెంకటేష్, జిల్లా కార్యదర్శి పెద్దయ్య, ఉపాధ్యక్షులు కె వెంకటేష్, కళ్యాణి బజారి చంద్రహాస్ పత్రికల విలేకరులతో మాట్లాడారు. 104 ఉద్యోగుల ఆర్ఎఫ్పిలో సవరణలు కోరుతూ చేసుకునే విన్నపానికి ప్రభుత్వం తిలోదకాలు ఇచ్చిందన్నారు. ఆంధ్రప్రదేశ్లో 104 డ్రైవర్ మరియు డిఈఓలుగా పనిచేస్తూ ప్రజలకు సేవ చేస్తూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొని వస్తున్నామన్నారు. అయితే కొత్తగా తయారు చేసిన ఆర్ఎఫ్పిలో డిఈఓలకు జీతభత్యాల విషయంలో ఎటువంటి మార్పు జరగలేదని, స్లాబ్ విషయంలో స్పష్టత లేదన్నారు. పిఎఫ్ మరియు ఈఎస్ఐ విషయంలోనూ స్పష్టత లేదన్నారు.
దాన్ని బట్టి నాకు నిన్న ఫోన్లో చేసినప్పుడు పెద్ద ఐడియా రాలేదు. ప్రభుత్వం మారింది కాబట్టి ఖచ్చితంగా కంపెనీ మారుతుంది. ఎందుకంటే అరబిందోది తెలుగుదేశం కూటమికి ఎట్లా సరిపోదు అనేది తెలుసు. వస్తుంది అనేది మనం ఇప్పుడే చెప్పలేము అనేది అనుకుంటున్నాం. సరే, ఇప్పుడు దాన్ని బట్టి చూస్తే కంపెనీ ఎవరు ప్రపోజల్ పెట్టేటప్పుడు ప్రభుత్వం తరఫున గతంలో ఏది ఉంటే అది దాని ప్రకారం ఇంకా పెంచి పెడతారు. పర్సంటేజ్ కానీ లేదంటే జీతాల విషయంలో కానీ పెట్టింది అనేది మన వాళ్ళు ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సరే, ఇప్పటికిప్పుడు పోరాటం చేయడానికేమో మనకి ఎలక్షన్ కోడ్ దాదాపు ఎన్ని చిత్తూరు, తిరుపతి, ఎన్నికైన జిల్లాలు అన్నమయ్య, కడప, అనంతపురం, హిందూపురం, సత్యసాయి, హిందూపురం అంటే సత్యసాయి. ప్రకాశం జిల్లా కూడా లేదు ఎలక్షన్ కోడ్ నాకు తెలిసి. ప్రకాశం, నెల్లూరు ఉమ్మడి జిల్లాలు కూడా లేవు. ఇదింత భాగం తప్ప ఈ రాయలసీమ ఎలక్షన్ కోడ్ ఉంటుంది. అప్పటి వరకు మనం ఏం చేసినా ఏమీ చెల్లుబాటు కాదు. ఆందోళన చేయొచ్చు, కానీ పర్మిషన్లు తీసుకుని వాయిస్ ఇవ్వడం. ఆ రకంగా మీడియా గ్రూపుల్లో వచ్చేటట్లు మనం ప్రధానంగా చేయాలి. రెండోది నా అభిప్రాయం అయితే 100 మందిలో కనీసం ఒక 50 మంది అయినా కానీ వచ్చి కలెక్టర్ ఆఫీస్ కాడ ఆదివారము మనకు తెలుసు కలెక్టర్ ఆఫీస్ ఉండదు.
104 ఉద్యోగులు కొత్త టెండరు నిబంధన ప్రకారంగా అయితే ఆర్ఎఫ్ఏలో ఉద్యోగులకు చాలా తీవ్రమైన అన్యాయం చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. కనుక దీన్ని 104 రాష్ట్ర ఉద్యోగులందరూ కలిసి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఈ ఆర్ఎఫ్పిలో వచ్చేసి కొత్త నిబంధనల ప్రకారంగా టెండర్లు వేరే వాళ్ళకి కట్టబెట్టడంలో కంపెనీకి లాభం చేకూర్చే విధంగా ఉంది, కానీ ఉద్యోగులకు ఎలాంటి లాభం చేకూర్చే విధంగా లేదు. పూర్తిగా గతంలో 5 సంవత్సరాల కిందట ఎంత జీతం ఉందో 5 సంవత్సరాల తర్వాత కానీ కొత్త కంపెనీకి ఇచ్చినా కూడా మమ్మల్ని సర్వీస్ని పరిగణలోకి తీసుకోకుండా పూర్తిగా పాత జీతానికే చేయండి, కొత్తగా అయితే మీకు ఎలాంటి జీతాలు పెరగవు, చేస్తే చేయండి లేకుంటే లేదు అనే రకంగా వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు, ప్రభుత్వ ఉన్నతాధికారులు వాళ్ళు మా పైన కక్ష ధోరణిలో వ్యవహరిస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కనుక ఖచ్చితంగా ఉద్యోగులకు న్యాయం జరగాలంటే కంపల్సరీ ఇప్పుడు పొందుపరిచిన ఆర్ఎఫ్పిలో కొత్త టెండర్ నిబంధనలో ప్రతి ఎంప్లాయీకి 5 సంవత్సరాలు దాటిన ప్రతి ఎంప్లాయీకి ఆటోమేటిక్గా స్లాబ్ సిస్టమ్ అనేది అమలు చేయాలి. తర్వాత వచ్చేసి ఉద్యోగులకి గతంలో 2 కంపెనీలు హెచ్ఎంఆర్ఐ కానీ జీబీకే కానీ 10% ఇంక్రిమెంట్ ఏ విధంగా ఇచ్చిందో కొత్తగా వచ్చే కంపెనీ కూడా ఉద్యోగులకి 10% ఇవ్వాలి. అలా కానట కొత్త టెండర్లో వచ్చేసి.